Sankranti పండుగను మరింత ప్రత్యేకంగా మార్చిన సినిమా సంక్రాంతికి వస్తున్నాం. వెంకటేష్, అనిల్ రావిపూడి కాంబినేషన్ లో వచ్చిన ఈ చిత్రం తెలుగు ప్రేక్షకులను ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది. సంక్రాంతి కానుకగా విడుదలైన ఈ సినిమా తొలి రోజు నుంచే సెన్సేషనల్ విజయాన్ని నమోదు చేసి అన్ని ఏరియాల్లో రికార్డు వసూళ్లతో ముందుకు సాగుతుంది. ఈ సినిమా బజ్ మొదట్లోనే భారీగా ఉండడంతో సినిమా పాజిటివ్ టాక్ తో మొదటి వారంలోనే బ్రేక్ ఈవెన్ చేరుకుంది. థియేటర్ల వద్ద ప్రేక్షకుల నుండి భారీ స్పందన పొందుతూ 2 వారాలు ఫినిష్ కాకముందే ప్రపంచవ్యాప్తంగా 260 కోట్ల గ్రాస్ వసూళ్లు సాధించింది. ఇక బుక్ my show data ప్రకారం గడిచిన 24 గంటల్లో లక్షకు పైగా టికెట్లు అమ్ముడవడం సినిమాకు మరింత క్రేజ్ ను చూపిస్తుంది. ఈ కలెక్షన్లు సినిమాకు 100 కోట్లకు పైగా ప్రాఫిట్ అందించాయి. సంక్రాంతికి వస్తున్నాం చిత్రం పండుగ సీజన్ కి తగిన విధంగా కామెడీ, క్రైమ్, మాస్ ఎలిమెంట్స్ తో ప్రేక్షకులను పూర్తిగా అలరించింది. మల్టీ జనరేషన్ ఆడియన్స్ కు కనెక్ట్ అయ్యేలా రూపొందించిన కథనం అడిషనల్ రిపీట్ ఆడియన్స్ ను కూడా థియేటర్లకు రప్పించింది. ఈ విజయంతో సినిమాను ట్రిపుల్ బ్లాక్ బస్టర్ గా పేర్కొంటున్నారు. ఇదే కాకుండా 100 కోట్ల ప్రాఫిట్ అందుకున్న బాహుబలి, ఆర్ఆర్ఆర్, పుష్ప the rule వంటి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ చిత్రాల జాబితాలో ఈ సినిమా కూడా చేరడం ఈ చిత్ర విజయాన్ని మరింత ప్రత్యేకంగా మార్చింది. ఈ సినిమాతో తెలుగు సినీ పరిశ్రమలో వెంకటేష్ మరోసారి తన స్థాయిని రుజువు చేసుకున్నారు. ఈ చిత్రం ద్వారా వెంకటేష్, అనిల్ రావిపూడి వారి కెరీర్లో మరొక మెమొరబుల్ రికార్డ్ చేరుకున్నారు. ఈ చిత్రాన్ని శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై దిల్ రాజు సమర్పించగా నిర్మాతలు రెట్టింపు లాభాలను సాధించారు. ఈ స్థాయిలో వసూలు సాధించడం తెలుగు సినిమా బాక్సాఫీస్ ను కొత్త ఎత్తుకు తీసుకెళ్లిందని చెప్పాలి. ఈ చిత్రం బాక్సాఫీస్ లో ఇంకెన్ని రికార్డులు క్రియేట్ చేస్తుందో చూడాలి. 300 కోట్ల క్లబ్ లో చేరే రోజు ఇంకా ఎంతో దూరంలో లేదని ట్రేడ్ విశ్లేషకులు భావిస్తున్నారు.